గురుభ్యో నమో నమః. ఓం శ్రీమాత్రే నమో నమః. మన నంద్యాల పట్టణము కోటా వీధిలో వెలిసినటువంటి సుప్రసిద్ధమైనటువంటి ప్రాచీనమైనటువంటి శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానమునందు శ్రీ కాళికాంబాదేవి అమ్మవారికి ప్రతి శుక్రవారము రాత్రి 8 గంటల నుండి 8 గంటల 30 నిమిషముల మధ్య అశేషమైనటువంటి భక్తజన సందోహం మధ్య అమ్మవారి యొక్క పల్లకి ఉత్సవము ప్రతి శుక్రవారం కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ పల్లకి ఉత్సవం నిర్వహించి దాదాపుగా రెండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంగా ద్వితీయ వార్షికోత్సవము పుష్యమాస బహుళ పాడ్యమి రోజు నాడు శుక్రవారము అనగా 26-1-2024 సంవత్సరం రోజు నాడు ద్వితీయ వార్షికోత్సవము అత్యంత వైభవోపేతముగా నిర్వహించుటకు భగవత్ సంకల్పమైనది. ఆ విధముగా ఆ దినము రోజు నాడు ప్రాతకాలమునే అమ్మవారి యొక్క మూల విరాటికి విశేష పంచామృతాది అభిషేకాది కార్యక్రమం తదనంతరము 9 గంటల 38 నిమిషముల నుండి ఉదయం 9 గంటల 38 నిమిషముల నుండి అమ్మవారి యొక్క పల్లకి ఉత్సవమూర్తికి ప్రతి ఒక్క భక్తుని చేతుల మీదుగా అమ్మవారికి అభిషేకం కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధముగా విశేష పుష్పాలంకరణ నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధముగా యథావిధిగా సాయంకాలము అమ్మవారి యొక్క పల్లకి ఉత్సవం కూడా నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధముగా ఆ దినమున మధ్యాహ్నము రోజు మధ్యాహ్నము 12 గంటల 30 నిమిషముల నుండి అమ్మవారి యొక్క ప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది. ఈ మహత్తర కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తుడు కూడా పాల్గొని అమ్మవారి యొక్క కరుణ కటాక్ష వీక్షణములకు పాత్రలు కావాల్సిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమో నమః.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.